ప్రస్తుతం మనతో పాటు brs పార్టీ సీనియర్ నాయకురాలు నిరోష గారు ఉన్నారు. నిరోష గారు చెప్పండి, ఈ రోజు అంటే మీ ఖమ్మం మంత్రి కావచ్చు తుమ్మల నాగేశ్వరరావు గారు సునీత గారి మీద కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం అనేది జరిగింది. సో ఈ సిచ్యువేషన్ తగ్గట్టు ఏ విధంగా మాట్లాడడాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
తుమ్మల గారు నా వయసు కంటే ఎక్కువ అనుభవం ఉన్న వ్యక్తి ఒక మినిస్టర్ గా. నాకు ఇన్ని సంవత్సరాలు ఆయన మీద ఒక రెస్పెక్ట్ ఉండేది. కానీ నిన్న ఒక మాగంటి గోపీనాథ్ గారి ఆకస్మిక మరణము, దానివల్ల వాళ్ళ కుటుంబం ఎంత బాధపడుతుంది, ఆ పిల్లలు కావచ్చు, వాళ్ళ సతీమణి కావచ్చు, ఆవిడ ఏనాడు బయటకు వచ్చిన మనిషి కాదు. అలాంటిది ఒక సడన్ డెత్ వల్ల ఆమె ఈ రోజు బయటికి రావాల్సి వస్తుంది, బై ఎలక్షన్ అది కూడా. సో దాన్ని కూడా వీళ్ళు రాజకీయం చేయడం, అది ఎస్పెషల్లీ సేమ్ కమ్యూనిటీ లైక్ కమ్మ సామాజిక వర్గం అని చెప్పుకుంటూ తిరుగుతారు కదా తుమ్మల గారు. నేను ఒక కమ్మ సామాజిక వర్గానికి ఒక బ్యాక్ బోన్ లా అని చెప్పుకొని ఖమ్మంలో తిరుగుతుంటారు. అలాంటి సేమ్ కమ్యూనిటీ ఒక మహిళ ఈ రోజు ఈ స్థితిలో చాలా బాధపడుతుంటే ఓదార్చాల్సింది పోయి రాజకీయం చేయడం ఏంటి? ఇది ఎంతవరకు సబబు? ఖచ్చితంగా తుమ్మల గారికి ఈ మాట అయితే సబబు కాదు, ఇలా మాట్లాడడం అయితే కరెక్ట్ కాదు. ఖచ్చితంగా తుమ్మల నాగేశ్వరరావు గారు దీనికి ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి.
నేను పొన్నం ప్రభాకర్ గారు కూడా ఇదే మాట్లాడారు.
పొన్నం ప్రభాకర్ గారు కూడా ఇంతకు ముందు కూడా నేను విన్నాను, కొంతమంది ఆ, దళిత మహిళల మీద కావచ్చు, దళిత నాయకుల మీద కావచ్చు, నోరు ఏది పడితే అది మాట్లాడుతున్నారు ఆయన. అలాంటిది ఈ రోజు ఒక సిట్టింగ్ ఎమ్మెల్యే ఒక సడన్ డెత్ జరిగి వాళ్ళ కుటుంబం అంత బాధలో ఉండి, ఆ మహిళ ఇవాళ ఏనాడు బయటికి రాని మహిళ ఇవాళ ప్రజల కోసము, జూబ్లీహిల్స్ ప్రజల కోసము, గోపీనాథ్ గారి ఆశయాల కోసము ఆమె కావచ్చు, ఆమె పిల్లలు కావచ్చు బయటికి వచ్చి ఈ రోజు ఒక నిలబడుతుంటే ప్రజలకు అండగా, దాన్ని మనము స్వాగతించాల్సింది పోయి, సరే స్వాగతించకపోతే స్వాగతించకపోయారు, అలాంటిది పిచ్చి పిచ్చిగా మాట్లాడడము, ఆమెనంత బాధ పెట్టడము, because ఒక హస్బెండ్ చనిపోవడం అనేది ఒక ఒక వైఫ్ గా ఒక ఆడపిల్లకి అదొక ఎమోషన్, అదొక సెంటిమెంట్. అది యాక్ట్ చేయమంటేనో లేకపోతే ఇంకా చేయమంటేనో రాదది. అది ఆ ఎమోషన్ మీకు తెలియాలి అంటే మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని కూడా మీరు అడగండి. At the same time Congress leader Sonia గాంధీని అడగండి, ఆ పెయిన్ ఎలా ఉంటుంది. ఆ మీ నాయకులైన రాహుల్ గాంధీని అడగండి, ప్రియాంక గాంధీని అడగండి. ఒక తండ్రిని కోల్పోతే ఒక సడన్ డెత్ ఆ బాధ ఎలా ఉంటది అనేది మీరు మీ నాయకుల్ని అడగండి మీకు తెలియకపోతే. అలాగే మీ ఇంట్లో ఆడపిల్లల్ని కూడా అడగండి, ఆడవాళ్ళని కూడా అడగండి. సో తుమ్మల గారు మాత్రం అదే కమ్యూనిటీకి చెందిన ఒక మహిళని ఇంత అవమానకంగా అవమానిస్తూ మాట్లాడడం అనేది అస్సలు సబబు కాదు. దీన్ని ఖచ్చితంగా తుమ్మల గారు క్షమాపణ చెప్పాల్సిందే. సో ఖమ్మం ప్రజలకు కూడా ఎట్లయితే తుమ్మల గారు నేను బ్యాక్ బోన్ అని చెప్పుకుంటారో మీరు గ్రహించాలి. ఈ రోజు ఈయన మాటలు మీరు గ్రహించి ఇప్పటికైనా మీరు తెలుసుకోండి. రాజకీయంగా తుమ్మల గారు ఎన్నో పార్టీలు మారినారు, ఎన్నో సార్లు మినిస్టర్ అయినారు. ఆయన స్వార్థం తప్ప ఆయన నాకు తెలిసి ఈ రోజు వరకు సామాజికంగా కూడా ఏం చేసినట్టు లేదేమో. ఈ రోజు ఈయన ఈ వ్యాఖ్యల వల్ల అది కూడా ప్రూవ్ అయింది. అదే ఆయన నిజంగా కమ్మ సామాజిక వర్గానికి ఆయన గౌరవిస్తే ఈ రోజు అదే కమ్యూనిటీ మహిళని ఇట్లా మాట్లాడడం అయితే కరెక్ట్ కాదు. కాబట్టి అది ప్రూవ్ అయింది. ఏది తుమ్మల గారు సామాజికంగా కూడా మనకేం చెయ్యరు, అట్ the same time ఆయన స్వార్థం ఆయన చూసుకుంటారు కాబట్టి ఇన్నిసార్లు పార్టీలు మారినా ఆయన మినిస్టర్ అయ్యారు అనేది మనం ఖమ్మం ప్రజలు గ్రహించాలి, యావత్ telangana ప్రజలు కూడా గ్రహించాలని నేను కోరుకుంటున్నా. అట్ the same time కంపల్సరీగా సారీ చెప్పాలి. దీనికి telangana మహిళా లోకం అంతా ఆ ఖచ్చితంగా తుమ్మల గారి మీద మాత్రం ఇది క్షమాపణ చెప్ప చెప్పకపోతే మాత్రం చాలా సీరియస్ గా మేము అజిటేషన్ కూడా చేసే సిచ్యువేషన్స్ వస్తాయి.
అండ్ మేడం, జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఏ విధంగా ఉండబోవచ్చు మేడం? ఇప్పుడు సంక్షేమ పాలన వర్సెస్ బుల్డోజర్ పాలన అన్నారు.
ఖచ్చితంగా ప్రజలు సంక్షేమ పాలనే కోరుకుంటారని నేను అనుకుంటున్నా. ఎందుకంటే అంతకు ముందు congress గురించి తెలియదు కాబట్టి వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీలు కావచ్చు, ఆ ఫోర్ ట్వంటీ హామీలు తెలియక వీళ్ళు ఏదో చేస్తారు, ఉద్ధరిస్తారు అని చెప్పేసి వాళ్ళని నమ్మారు. కానీ ఈ రోజు జనాలకు అర్థమైపోయింది కాబట్టి ఏదైతే మనం నమ్మి ఓటేసామో వాళ్ళే మన ఇల్లులు కూడా కొడుతున్నారు, మన అన్ని రకాలుగా మనల్ని ఇబ్బంది పెడుతున్నారు. లగచర్లలో రైతుల సమస్యలు చూసినాము, ఆడవాళ్ళని అసభ్యకరంగా మాట్లాడము, ఎక్కడ లా అండ్ ఆర్డర్ మెయింటైన్ కావట్లేదు, ఎక్కడ సంక్షేమ పథకాలు రావట్లేదు, ఎక్కడ మనిషికి గౌరవం జరగట్లేదు. రీసెంట్ గా ఖమ్మంలో కూడా ఆయన మంత్రి మంత్రిగా పనిచేస్తున్న ఖమ్మంలో కూడా ఆఖరికి ఆ కత్తులు పెట్టుకొని తిరిగి గొడవలు పడుతున్నారంటే నువ్వు లా అండ్ ఆర్డర్ మెయింటైన్ కావట్లేదు అనేది అర్థమైంది ఈ ఈ గవర్నమెంట్ లో. సో డెఫినెట్ గా నాకు తెలిసి జూబ్లీ హిల్స్ లో ఖచ్చితంగా మాగంటి సునీతమ్మ గారికి ఖచ్చితంగా ప్రజలు అండగా ఉండి ఆ, సంక్షేమ గవర్నమెంట్ నే కోరుకుంటారని నేను అనుకుంటున్నాను.